ఓం సాయిరాం. బాలల శ్రీ సాయి లీలామృతం అధ్యాయం 1. శ్రీ సాయిబాబా జీవితం. మహారాష్ట్రంలోని ఔరంగాబాద్ జిల్లాలో షిరిడి అనే చిన్న గ్రామం ఉంది. అక్కడ 1854వ సంవత్సరంలో ఒకరోజు ఒక వేప చెట్టు క్రింద కూర్చుని 16 సంవత్సరాల యువకుడు కనిపించాడు. రాత్రైనా పగలైనా, చలిగా ఉన్నా వేడిగా ఉన్నా, వర్షం పడుతూ ఉన్నా కూడా దాని క్రిందే కూర్చుని ఎప్పుడూ తపస్సు చేసుకుంటూనే ఉండేవాడు. అది చూసి అందరూ ఎంతో ఆశ్చర్యపోయారు. ఆయన దగ్గరకు వెళ్ళి ఆయన ఎవరో తెలుసుకోవాలని ఎన్నో ప్రశ్నలు వేశారు. ఆయన ఎవ్వరికీ తన పేరేమిటో, ఊరేమిటో, తల్లిదండ్రులెవరో చెప్పలేదు. కానీ అందరికీ ఆయన గురించి తెలుసుకోవాలని ఉండేది. ఒకరోజు ఆ ఊళ్ళో ఒకరికి గ్రామదేవత ఖండోబా పూనాడు. అప్పుడందరూ అతనిని బాబా గురించి అడిగారు. అతడు ఒక గడ్డపార తెప్పించి ఆ వేప చెట్టు క్రింద తవ్వించాడు. అక్కడ ఒక గుహ కనిపించింది. దానిని చూపించి అతడు, ఈ అబ్బాయి ఇక్కడ 12 సంవత్సరాలు తపస్సు చేశాడు అని చెప్పాడు. ఇంతలో బాబా వచ్చారు. అది తన గురువుస్థానమని చెప్పి ఆ గుహను మళ్లీ మూసివేయించారు. ఇదే షిరిడిలోని గురుస్థానం. కొన్నాళ్ల తర్వాత బాబా షిరిడి వదిలి ఎక్కడికో వెళ్ళిపోయారు. ధూప్ఖేడా అనే గ్రామంలో చాంద్ పాటిల్ అనే ముస్లిం ఉండేవాడు. ఒకసారి అతడు తన గుర్రం మీద వేరే ఊరికి వెళ్ళి వస్తూ ఉన్నాడు. ఇంతలో అతని గుర్రం తప్పిపోయింది. దానికోసం అతడు ఏలగంగా అనే నది ఒడ్డున ఉన్న చిట్టడవి అంతా 2 నెలల పాటు వెతికాడు. అయినా గుర్రం కనిపించలేదు. కాబట్టి అతడు దిగులుగా దాని జీనును భుజం మీద వేసుకుని నడుస్తూ ఉన్నాడు. ఇంతలో అతనికి ఒక మామిడి చెట్టు క్రింద ఒక ఫకీరు కనిపించాడు. ఆయన అతనిని పిలిచి, నీ గుర్రం ఏటి ఒడ్డున మేస్తున్నది చూడు అన్నారు. అతడు చూస్తే అక్కడే అతని గుర్రం దొరికింది. అతడికి చాలా ఆశ్చర్యం కలిగింది. ఎందుకంటే అతడెన్నోసార్లు ఆ ప్రదేశమంతా తన గుర్రం కోసం వెతికాడు. అప్పుడు ఆ ఫకీరు మహాత్ముడని చాంద్ పాటిల్కు అర్థమైంది. అతడు ఆయనకు భక్తితో నమస్కరించాడు. ఇంతలో బాబా తన సట్కాతో నేల మీద గుచ్చారు. అక్కడ నుంచి నీరు ఊరింది. ఒక గుడ్డను అందులో తడిపి చిలిం సిద్ధం చేశారు బాబా. మళ్లీ అక్కడే సట్కాతో కొట్టారు. ఆశ్చర్యంగా అక్కడి నుంచి ఒక నిప్పు కణిక బయటకు వచ్చింది. దానితో చిలిం వెలిగించి చాంద్ పాటిల్కి ఇచ్చారు బాబా. చాంద్ పాటిల్ ఆయన గొప్పతనం తెలుసుకున్నాడు. కొన్నాళ్ల తర్వాత అతడు తన మేనల్లుడి పెళ్లికి ఆయన ఆశీస్సుల కోసం షిరిడీ తీసుకుని వచ్చాడు. షిరిడిలోని ఖండోబా ఆలయంలో మహల్సాపతి పూజారి. అతను బాబాను గుర్తుపట్టాడు. మహల్సాపతి ఆయనను యా సాయి అని ఆహ్వానించాడు. అప్పటి నుంచి అందరూ ఆయనను సాయిబాబా అని పిలిచేవారు. బాబా అప్పటి నుంచి షిరిడిలోనే ఉండిపోయారు. బాబా మళ్ళీ ఆ వేప చెట్టు క్రిందనే ఉండసాగారు. ఆయన రోజు 5 ఇళ్ల వద్ద మాత్రమే భిక్ష తీసుకునేవారు. రోగులకు మందులిచ్చి సేవ చేసేవారు. ఆయన మందుల వల్ల ఎన్నో రోగాలు తగ్గిపోయేవి. ఒక్కోసారి కేవలం బాబా ఇచ్చిన ఊదీతోనే రోగాలు తగ్గిపోయేవి. అందువల్ల బాబా గొప్పతనం మెల్లగా అందరికీ అర్థమయ్యింది. బాబా దగ్గర ఒక ఇటుక ఉండేది. బాబా దానిని పడుకునేటప్పుడు తల క్రింద, కూర్చున్నప్పుడు చేతి క్రింద పెట్టుకునేవారు. అది తన గురుప్రసాదమని చెప్పేవారు. ఆయన తన గురువుగారిని 12 సంవత్సరాలు భక్తితో సేవించారట. అందుకు ఆయన ఎంతో సంతోషించి, నువ్వు ఎక్కడున్నా సరే నీ వెంటే ఉండి కాపాడతాను అని ఆశీర్వదించారంట. బాబా గురుదక్షిణగా నిష్ఠా సబూరులను సమర్పించారట. నిష్ఠ అంటే స్థిరమైన విశ్వాసము, సబూరి అంటే సంతోషము, పట్టుదలతో కూడిన ఓర్మి. శ్రీ షిరిడి సాయిబాబా శ్రీ మాస్టర్ గారు నిజమైన మహాత్ములను గురువులుగా సేవించారు. అంటే మనము వారిలా సద్గురువులను సేవిస్తే మనము అంత గొప్పవాళ్ళం అవుతాము. మనం కూడా అందుకని బాబాలాగా ఎప్పుడూ భగవంతుడిని, శ్రీ సాయి వంటి మహాత్ములను తలుచుకుంటూ ఉండాలి. ఇది తెలపడానికే బాబా ఎప్పుడు అల్లా మాలిక్, భగవంతుడే యజమాని అని, అల్లా అచ్చా కరేగా, భగవంతుడే మంచి చేస్తాడు అని అంటుండేవారు.